హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ గుంటూరు ఏటి అగ్రహారం ఫస్ట్ లైన్లో ఉంటుందండి. ఇది వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఫ్లోర్కి ఒకటి ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. Main road face, zero line, ఏటి అగ్రహారం జీరో లైన్లో ఉంటుంది. ఇది వచ్చేసి హాలు, టీవీ పాయింట్ ఏరియా. మొత్తం రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేస్ ఉంటుంది. స్థలం వచ్చేసి నార్త్ ఫేస్ ఉంటుంది. Construction east face. Ground water ఉందండి. అలాగే మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అండ్ ఇది వచ్చేసి కిచెను, బిసైడ్ వాష్ ఏరియా అవైలబిలిటీలో ఉంటుందండి. And master bedroom, attached bathroom అండి. హైలీ స్పేషియస్గా ఉంటాయండి. ఏరియా చాలా బాగుంటుంది. అలాగే డెవలప్మెంట్స్ ఏరియా చాలా బాగుందండి. పక్కా వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి గ్రూప్ హౌస్ అండి ఇది. ఫ్లోర్కి ఒకటి, మొత్తంగా ఐదు ఫ్లోర్లు అవైలబిలిటీలో ఉన్నప్పటికీ కూడా కేవలం రెండు మాత్రమే సేల్కున్నాయండి. అండ్ అన్నీ కూడా సపరేట్ సపరేట్గా ఉందండి, పూజ గదితో సహా. మంచి prime location, dining area, kitchen and triple bedroom, attached bathrooms and ఒక చిన్న బాల్కనీ ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. ప్రాపర్టీ చాలా బాగుంటుంది. ఎస్ఎఫ్టీ వచ్చేసి ఐదు వేల మూడు వందల రూపాయలు చెప్తా ఉన్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే లిటిల్ బిట్ బార్గెన్ చేయడానికి అవకాశం ఉంది. ఆల్ అమ్యూనిటీస్ వెరీ నియర్లోనే ఉన్నాయండి. స్కూల్స్ కానివ్వండి, మాల్స్ కానివ్వండి, థియేటర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా, అండ్ కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, ఎస్పీ బంగ్లా కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా దగ్గరలోనే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇవన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మేము పొందుపరిచాము. అలాగే స్క్రీన్ మీద మా రెండు నెంబర్స్ ఇవ్వడం జరిగింది, దయచేసి గమనించండి. కావాల్సిన వారు ఆ రెండు నెంబర్స్లో ఏ నెంబర్కైనా కాల్ చేయొచ్చు. అండ్ ప్రాపర్టీ విజిట్కి వచ్చేసి ఐదు వందల రూపాయలు కన్సల్టెన్సీ ఫీజు ఉంటుందండి, దయచేసి గమనించండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. ఫ్లోర్కి ఒకటి, ఏరియా ప్రైమ్ లొకేషను, ముందు వచ్చేసి దాదాపుగా అరవై అడుగుల రోడ్డు అవైలబిలిటీలో ఉంటుందండి. డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur.